అందరికీ జై భీమ్. నా పేరు సాకే కుళ్లాయప్ప, ఎస్సీ జనసంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, అలాగే కర్ణాటక స్టేట్ ఇన్ఛార్జ్. ఇప్పుడు ఇక్కడ కలవడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం తాడిమర్రి మండలం మండల కేంద్రంలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి ఈరోజు నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ నిన్న లేక మన మూడు రోజుల క్రితం జరిగినటువంటి హత్య ఏపీ ఎంఆర్పిఎస్ ఎస్ఎస్ బొందమడుగు రమేష్ అన్న గారిని ట్రాక్టర్తో తీవ్రంగా గుద్ది చంపితే ఇప్పటి వరకు ఈ కూటమి ప్రభుత్వం నాయకులు ఎక్కడ ఉన్నారని మేము ఈ సభ మూలకంగా మీడియా పత్రికలకు అలాగే మేము తెలియజేస్తా ఉన్నాం. ఇంత జరిగితే మీరు ఎందుకు ఇప్పుడున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు మీరు నోరు ఇప్పడం లేదు? ఎస్సీలకు ఒక ఎస్సీలకు ఎస్టీలకు అన్యాయం జరిగితే ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడ పోయిందని ఈ సభామూలకంగా మేము రోజు మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మీరంతా కళ్ళు మూసుకొని ఉన్నారా? ఏదో ఏమైనా ఎస్సీలకు ఎస్సీలకు అన్యాయం జరిగితే మీరు ఎందుకు స్పందించలేకపోతున్నారు ఈ రోజు? అదే ఒక ఓసీ కులానికి ఇలా జరిగి ఉంటే మీరు ఇన్ని రోజులు కళ్ళు మూసుకొని ఉండేవాళ్ళ? శిక్షించుకోకుండా ఓసీలకు అయితే ఒక న్యాయము, ఎస్సీలకు ఎస్సీలకు ఒక న్యాయం. మేము ఏ ఏ దేశంలో ఉన్నాం? మేము భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగంలో మాకు హక్కు లేదా? ఎందుకు మా పైన దళితుల పైన ఇంత దాడులు? ఈ కూటమి ప్రభుత్వం వస్తే దళితులకు మేము ముందుంటా ఉన్నాం. ఎక్కడ మీరు ముందుండేది? మీ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా దళితులు అంత అంచ అణచివేయడానికి ముందులో ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో మేము కూడా కలిసి ఈ కూటమి ప్రభుత్వాన్ని కూల్చే విధంగా ప్లాన్ చేస్తామని చెప్పేసి ఒక ఎస్సీ జనసంఘం తరఫున అందరికీ చెప్తా ఉన్నాం. ఇప్పుడు దాడికి పాల్పడేటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళ నాయకులు వెనకల వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఎంఆర్పిఎస్ అయితేనేమి, ఎస్సీ జనసంఘం అయితే మా ప్రజా సంఘాలు అన్ని కలుపుకొని కూడా కర్నూలు కలెక్టర్ ఆఫీస్ ముట్టాడి మొత్తం ఎక్కడికెక్కడ మొత్తం దిగ్బంధం చేసి మొత్తం అంతా ర్యాలీగా వచ్చి చాలా పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని చెప్పేసి ఈ ఎస్సీ జనసంఘం తరఫున కోరుకుంటూ, ఎవరైతే ఈ కుట్ర పాల్పడినారో, ఎవరైతే హతమార్చినారో వారిని వెంటనే తీసుకొని ఉరిశిక్ష పడే వరకు మీరు వెంటనే ఇది చేయాలని చెప్పేసి మా యొక్క డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షాన ఈ కూటమి ప్రభుత్వం నాయకులందరికీ కూడా, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మినిస్టర్లకు అందరికీ కూడా ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మీరు కూడా మా ఎస్సీ వాడలేక వచ్చి మీరు కూడా ఎలా ఓట్లు అవుతారో మీ అంతా కూడా మేము చూస్తామని చెప్పేసి ఈ సభా మూలకంగా తెలియజేస్తా ఉన్నాం. జోహార్ రమేష్ అన్న, అమర హాయ్, అమర హాయ్, అమర హాయ్, అమర హాయ్, అమర హాయ్, అమర హాయ్, జై భీమ్.
మాట్లాడదా?